బిగ్ బాస్ హౌస్ లో ఎలా ఉంటదండి అంటే మార్నింగ్ ఎప్పుడు లేస్తారు అసలు ఏంటిది ఇవి వాష్ రూమ్స్ ఎలా హల్తారంత మంది ఉంటారు కదా ఎలా వాష్ రూమ్ బ్యూటిఫుల్ టు ఆస్క్ దిస్ क्वेश्चन మిహిల్సా బట్ నో టైం అక్కడ వాచ్ కూడా లేదు క్లాక్ లేదు సో మేము అక్కడ బటర్ఫ్లైస్ ఉంది జో ఎంట్రీ కి తెన ہمارا उसके ऊपर సో మార్నింగ్ నుంచి షెట్టి అన్న టైం ఎంత సో వి విల్ సీ సన్ డైరెక్షన్ ఎర్లీ మార్నింగ్ లేస్ హ సన్ రైజ్ షాడోస్ టాప్ సన్ ట్వెల్వ్ ఓ క్లాక్ ఓకే ట్వెల్వ్ లేదు లైక్ ట్వెల్వ్ ముందుగా సన్ డైరెక్షన్ ఇలా టెన్ తర్వాత సన్ డైరెక్షన్ ఇక్కడ తర్వాత నైట్ కి ఆ పక్కనే ఒక మస్జిద్ ఉంది సో అజాన్ వాయిస్ వస్తుంది సో సంజన గరు లాస్ కార్ సంజనగరు ఎస్పెషలీ ఫైవ్ ఫైవ్ థర్టీ తర్వాత జబ్బి అజాన్ గా అవ్వదు అది లాస్ అండ్ మెట్రో సో లాస్ట్ మ్యాటర్ ఎలెవెన్ థర్టీ సో కొంచెం నామినేషన్ లేట్ నైట్ వరకే జరుగుతుంది సో వీ వుడ్ బట్ వీ డోంట్ నో ఎప్పుడు గోయింగ్ ఆఫ్ టు స్లీప్ ఎప్పుడు గెటింగ్ అప్ అండ్ లైట్స్ ఫుల్ టైమ్ ఆన్ అవుతుంది సో అదే చాలా ఏసీ సమ్ టైమ్స్ తక్కువ సమ్ టైమ్స్ ఫుల్ అండ్ లైట్స్ మెయిన్ ప్రాబ్లమ్ లైట్స్ ఫుల్ నైట్ కూడా లైట్ ఆన్ష్రూమ్ ఇట్ ఈ టఫ్చన్ బట్ వీ డిట్ ఒక్కొక్క టైం కి ఒక్కొక్క పర్సన్ ఎర్లీ మార్నింగ్ ఐ థింక్ సమ్ పీపుల్ లైక్ దిగ్గరు చాలా ఎర్లీగా లేచి స్నానం చేసి రెడీ అవుతారు సో ఒక్కొక్క పర్సన్ లైక్ మై కేట్ ఇట్ నాట్ అూమ్ ఇట్ వాజ్ ప్రాపర్ రూమ్ సోఫా ఉంది సో అందరూ అక్కడ స్టార్టింగ్ లో కూర్చుంటు కూర్చుంటున్నారు అండ్ మాట్లాడుతున్నారు అండ్ తర్వాత కూడా అదే షెల్ఫ్ మీద కూర్చి కళ్యాణ్ గారు మన శ్రీజాస్ టు సిద్ధ కానీ ఫన్ ఇన్సిడెంట్ బెడ్రూమ్ లో ఏమైనా అయినాయా అంటే ఎందుకంటే అందరు న్యాచురల్ కాల్స్ వెళ్తుంటారు కదా లేదు సౌండ్ లేదు కానీ ఓ ఎగ్జాస్ట్ ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఆన్ ఉంది సో ఐ థింక్ బికాజ్ దాట్ సౌండ్ అది కానీ ఫస్ట్ టైం బిగ్ బాస్ కి కెళ్ళినా అంటే మనం ఒక ఒక దగ్గర మనం నిద్రపోతే కంఫర్ట్ గా నిద్రపోతాం న్యూ ప్లేస్ కదా బిగ్ బాస్ ఎన్ డేస్ మీకు నిద్ర పట్టిందా ఫస్ట్ డే వెళ్ళినప్పుడు బిగ్ బాస్ లో మేమందరూ రెడీగా ఉన్నారు కి ఓకే అండ్ వర్ అండర్ స్ట్రెస్ కి స్లీప్ చాలా ఇంపార్టెంట్ బికాస్ నెక్స్ట్ డే ఏం జరుగుతుంది మాకు తెలియదు ఎప్పుడు లేచిస్తారు తెలీదు సో స్లీప్ చాలా ఇంపార్టెంట్ లైట్స్ ఆఫ్ లైక్ బయట లైట్స్ కొంచెం ఆఫ్ చేస్తే దట్స్ ఆ ఇండికేషన్ కి బిగ్ బాస్ ఇస్ అని గుడ్ నైట్ సరే అండ్ ఐ ఐ హో ప్రాబ్లం లాస్ట్ లాస్ట్ లో వాళ్ళు బెడ్స్ తీసేశారు కింద పెట్టారు ఆ టైమ్ లో కొంచెం బ్యాక్ స్లైట్ బికాస్ నా రిబ్లో కూడా ఇంజరీ అయింది సో నాకు టు సిట్ నేను చాలా ఎంజాయ్ చేశాను అండ్ మార్నింగ్ సన్ నైట్ కి కూడా లైట్స్ నేను నా బెడ్ కింద సెట్ చేసి అయ్యో ఇట్ ఇస్ సో గుడ్ అండ్ ఫ్రెష్ ఎయిర్ ఏసీ ఫాస్ట్ స్లో అది ఏం ప్రాబ్లం లేదు ఎర్లీ మార్నింగ్ కి ఫ్రెష్ ఎయిర్ చాలా స్విమ్మింగ్ పూల్ యా వ్యూ గార్డెన్ వ్యూ అందుకోసం బిగ్ బాస్ తర్వాత జైల్లో ఇవన్నీ పెడతలేదు ఎంజాయ్ అని లోరా గారు కొంచెం దా పెట్టుకుని తిన్నారు కొంగు ఇలా పెట్టేసి తినడం జరిగింది తినుకుంటే ఏడ్చారా లేకుంటే ఏంటిది సంథింగ్ నవ్వారా సంజనా గారు నాకు బెస్ట్ ఫ్రెండ్ సిస్టర్ మదర్ అన్ని బికాస్ వాళ్ళు లేకుండా ఎవరు రాలేదు నా దగ్గర అండ్ ఎవ్రీ వన్ లైక్ ఓ గుడ్ షీస్ దేర్ బట్ వన్ పర్సన్ హూ మేడ్ నాకు టీ దొరకలేదు యాజ్ అయిల్ మేట్ సంచనా గారు ఈవెన్ షెట్టి అన్న నాకు సిస్టర్ టీం కుకింగ్ తనుజా గారి బాగుంటుందా హరీష్ గారిది బాగుంటదా లేకపోతే ఇప్పుడు దివ్య గారు కుకింగ్ బాగుంటది ముగ్గురు ఇట్ల ఎవరికి బాగుంటుంది దివ్య గారు చాలా బాగా చేస్తుంది అదే ఫ్రాంకీ రోల్స్ మాకు సాసెస్ లేదు అక్కడ సో వాళ్ళు ఆటాసే ఆటా అండ్ మిల్క్ తో అదే సాస్ ఐ థింక్ తెలుసుకో లాగా కొంచెం సాస్ ప్రిపేర్ చేసి దాని మీద వెరీ టేస్టీ పెరి పెరిగెట్ చేస్తుంది ఫ్లోరా గారు స్టార్టింగ్ లో చాలా పర్సన్ తర్వాత వీకెండ్ ఫస్ట్ వీకెండ్ అయినప్పుడు నెగిటివ్ జోన్ లోకి వెళ్ళారు హీ సెడ్ ఐ వాంట్ క్వేట్ నేను ప్లే చేయను ఐ వాంట్ ఈ అందరూ ఒక్కొక్క ప్లీజ్ యూనో అండి కమ్ బ్యాక్ టు గేమ్ ఈ ఫుడ్ నథింగ్ నథింగ్ ఈ డి నాట్ లిసన్ తర్వాత సెకండ్ వీకెండ్ లో కూడా అది ఐ థింక్ రెడ్ ఫ్లవర్ సమ్థింగ్ చంజన గారు చెప్పింది వాళ్ళు లేడీస్ కి ఇక్కడ అని ఈ సెడ్ ఆ ముగ్గురు ఆవిడ లాగా ప్లే చేస్తున్నారు సమ్థింగ్ అబౌట్ బర్నీ గారు అండ్ ఐ డోంట్ నో హూ ఆర్ టూ బాయ్స్ సో అది సో సంజన గారు చెప్పింది వాళ్ళు లేడీస్కి ఇంత సో హీ గాట్ అగైన్ హర్ట్ తర్వాత వాళ్ళు ఫుల్ ఐ థింక్ హీ నెగటివ్ నెగెటివ్ సంజనా గారుతో హీ హేటెడ్ హర్ బికాస్ సంజనా గారు ఇంత ట్రై చేసింది ప్లీజ్ ఈ ఫుడ్ లో ఎందుకు కోపం మా మీద కోపం అయితే కోయి బాత్ బట్ తినండి నో ఐ విల్ నాట్ యు ఆర్ ఫేక్ యువర్ దిస్ దాట్ ఈవెన్ ఐ థింక్ ఇన్ ద హౌస్ కూడా వాళ్ళు అదే ఫ్లోరెస్ అని సంజనా గరు అసిస్టెంట్ లాగా హీ ఓన్లీ స్టార్ట్ దాట్ బికాస్ హీ డి నాట్ లైక్ ఇఫ్ ఐ వాజ్ హిస్ ఫ్రెండ్ హీల్ బీ ఫైన్ బికాస్ ఐమ్ సంజనా గరు హిస్ ఫ్రెండ్ అండ్ హీ డస్ నాట్ లైక్ సంజనా గరు హీ నాట్ లైకింగ్ మీ ఆల్సో అండ్ టాకింగ్ బ్యాడ్ విచ్ ఐ డి లైక్ బికాస్ నాది కూడా ఒక వ్యూ పాయింట్ ఉంది సో ఐ డెంట్ లైక్ దాట్ అది మీరు బిగ్ బాస్ కెళ్ళడానికి మీ కాస్ట్యూమ్స్ కి ఎంత ఖర్చు పెట్టారు లేదు దీస్ ఆర్ నా మా ఓన్ కాస్ట్యూమ్ అండ్ సంజన గారు కూడా నాకు అడిగింది మీ డిజైనర్ ఎవరు మీ స్టైలిస్ట్ ఎవరు అసలు నా దగ్గర బికాస్ బొమ్మే నుంచి ఇక్కడ స్టైలిస్ట్ కి కోఆర్డినేషన్ చేయాల్సి చాలా కష్టం బికాస్ మెజర్మెంట్స్ అని కోఆర్డినేట్ చేయాలి చాలా కష్టం సో నేను నా కాస్ట్యూమ్స్ పంపించే లైక్ ఐ గాట్ ఆల్ మై కాస్ట్యూమ్స్

టీ ఓ డిమోన్ గారు టీ అండ్ ఈవెన్ ఆమ్లెట్ చాలా బాగా ప్రిపేర్ చేశారు డిమోన్ గారు అండ్ దివ్య గారు కి అన్ని కాఠీ రోల్ లేదంటే పులిహోరే ఎవ్రీథింగ్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మిజిల్లా జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.